ఆయుర్వేద రంగంలో అపార అనుభవం గల శ్రీ ధేనుకొండ హరిప్రసాద్ గారి పర్యవేక్షణలో శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, ఒంగోలు. ప్రాచీన కేరళీయ ఆయుర్వేదం, సుదీర్ఘ అనుభవం కలిగిన కేరళ ఆయుర్వేద నిపుణులు కలిగిన శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్. అభ్యంగం, ఉద్వర్తనం, పడికిళి, శిరోధార, పిడిచిత్, పీచు, కటివస్తి, పురావస్తి, నాభివస్తి, జాన్వస్తి, గ్రీవవస్తి, నస్యం, వమనం, విరోచనం, వస్తి మొదలగు ప్రాచీన కేరళీయ ఆయుర్వేద చికిత్స విధానాలు మరియు వివిధ శారీరక మానసిక సమస్యలకు చక్కని శాశ్వత పరిష్కారం కొరకు సంప్రదించండి శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, Lawyerpet post office road, Ongole.
C M Y S Jaganmohan Reddy చేపట్టిన సంక్షేమం అభివృద్ధికే తిరిగి పట్టం కట్టాలని ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి విజ్ఞప్తి చేశారు. ఒంగోలు నగరంలోని యాభై డివిజన్లో వెంకటేశ్వర నగర్ కాలనీలో శచీదేవి పర్యటించారు. ఇంటింటికి తిరిగి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం చేపట్టిన విధంగా సంక్షేమం అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. ప్రచార కరపత్రాలను ఇంటింటికి అందజేశారు. మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి నియోజకవర్గంలో balineni చేపట్టిన అభివృద్ధి గురించి వివరించారు. ఇళ్ల పట్టాల లబ్ధిదారులకు బట్టలు పెట్టి మరీ పట్టాలు పంపిణీ చేసిన విషయాన్ని కూడా ప్రజలకు గుర్తు చేశారు. కార్యక్రమంలో యాభయో డివిజన్ కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, డివిజన్ అధ్యక్షుడు జల్లిపల్లి సురేష్, పార్టీ నాయకులు నరాల రమణారెడ్డి, భూమిరెడ్డి రమణమ్మ, కామేష్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, ఓబుల్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, సాయి రామకృష్ణారెడ్డి, మంజుల, రావి రమణమ్మ, Guruvareddy, Tippareddy, Kondareddy, Suresh, Narsareddy, Narasimhareddy, Somasekhar, tailors association chairman Subhani, Karunakar, Nagur, Ramya, Pravallika, Savitri, Subbulu, Yedukondalu, Thumu Padma, Chintagunta Suvarna, Ravi, Ajay, Obul Reddy, Venu, Maruthi, Kande Ramulu, Rangareddy తదితరులు పాల్గొన్నారు.
బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా.
చేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ, కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట.